నమస్తే, welcome to studio four news. Jangareddygudem Dange Nagar Ambedkar యువజన సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగ వృద్ధునికి కృత్రిమ కాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సంఘ వ్యవస్థాపకులు అమృతల రంగా మాట్లాడుతూ స్థానిక ఎన్టీఆర్ నగర్ కు చెందిన గడ్డం రాంబాబుకు షుగర్ వ్యాధి వల్ల కుడికాలు తొలగించడం జరిగిందని తెలిపారు. దీంతో అవస్థలు పడుతున్న గడ్డం రాంబాబు దీన స్థితిని డాంగే నగర్ అంబేద్కర్ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు, సంఘ సభ్యులు ఆగాపే సంస్థ వ్యవస్థాపకులు బిరుదుగడ్డ ఆసిబాబుకు తెలియచేయగా సుమారు ఇరవై వేల రూపాయల విలువ గల కృత్రిమ కాలుని దాతల సహకారంతో సమకూర్చారని తెలిపారు. మంగళవారం గడ్డం రాంబాబు ఇంటి వద్ద కృత్రిమ కాలును అందజేయడం జరిగిందని తెలిపారు. దివ్యాంగుని దీన పరిస్థితిపై స్పందించి కృత్రిమ కాలు అందించడంలో కీలక పాత్ర వహించిన ఆసిబాబు మాస్టారుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘ గౌరవ అధ్యక్షులు నేలపోలు ప్రభాకర్ రావు, అధ్యక్షులు కె లక్ష్మణరావు, ఉపాధ్యక్షులు ఎల్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గడ్డం రాంబాబు సారు. మా నా పేరు గడ్డం రాంబాబు అండి. మాది ఎన్టీఆర్ నగర్. నాకు రెండు వేల సంవత్సరంలో కాలు తీసేసారు. ఆ కాలు తీయడం వల్ల నాకు ప్రభాకర్ గారు మిత్రులండి. ఆయన ద్వారా నాకు చాలా మంచి జరిగిందండి. ఎందుకంటే ఆసిఫ్ మాస్టర్ ద్వారా నాకు వీల్ చైర్ ఇప్పించారు, కర్రలు ఇప్పించారండి. తర్వాత ప్రభాకర్ గారి ద్వారా కూడా మా మాస్టర్ ద్వారా కాలు కూడా ఇప్పించారండి. వాళ్ళిద్దరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా గారి హెల్పర్ ప్రభాకర్ గారికి, మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంబేద్కర్ తరపున.
మీరు చెప్తారా? మీరు చెప్పాలి. అందరికీ నమస్కారం అండి. ఈయన మీ పేరండి?
గడ్డం.
గడ్డం రాంబాబు గారికి కాలు తీసిన తెలంగానే మా అంబేద్కర్ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు నేలపల్లి ప్రభాకర్ గారి దృష్టికి వచ్చింది. ఈ సమస్యని పరిష్కరించే వాళ్ళు ఎవరైనా ఆలోచించి ఆశిబాబు మాస్టర్ గారికి ఈ సమస్య తెలియజేయగా ఆయన సహృదయంతో స్పందించి దీనికి ఈ కృత్రిమ కాలుని ఏర్పాటు చేయడంలో చాలా సహకరించారు. డాంగేనగర్ అంబేద్కర్ యువజన యువజన సంఘం విజ్ఞప్తి మేరకు ఆశిబాబు గారు స్పందించి ఈ రాంబాబు గారికి కాలు అందించడంపై మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ప్రభాకర్ గారి ద్వారాగా డాంగేనగర్ అంబేద్కర్ యువజన సంఘం ద్వారా అనేక సమస్యలకి మా చేదోడును అందించాం, వీలైన సహాయం అందిస్తున్నాం. మీరు కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మీ వంతుగా మానవత్వంతో సహకరించాలని చెప్పేసి మా సంఘం ద్వారా మేము మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
జై భీమ్.
జై భీమ్ అండి.
జై భీమ్.